నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. ఇప్పుడు YouTube most trending Barrelakka alias Sirisha. Sirisha Kollapur నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంది. అయితే ఇంతకీ ఆమె ఎలా ఫేమస్ అయింది ఏంటి అనే విశేషాలు barrelakka అలియా శిరీష చిన్ననాటి స్నేహితుడు మనతో పాటు ఉన్నారు. ఆయన పేరు కృష్ణ. మాట్లాడదాం. నమస్తే కృష్ణ, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను సార్.
సో barrelakka శిరీషకు మీకు చాలా ఫ్రెండ్షిప్ ఉంది. సో దగ్గర నుంచి చూశారు ఆమె కష్ట నష్టాలు, ఆమె ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కానీ, ఆమె క్వాలిఫికేషన్స్, చదువుకున్నప్పుడు పడ్డ కష్టాలు, చదువుకున్న తర్వాత పాస్ అయిన తర్వాత జాబ్ రాకపోయినప్పుడు ఇబ్బంది, ఇవన్నీ కూడా మీరు దగ్గర నుంచి చూసారు.
అవును. అవును.
అసలు శిరీష బ్యాక్గ్రౌండ్ ఏంది? ఆమెదంతా కూడా కొల్లాపూరేనా?
మొత్తం కొల్లాపూరే. బ్యాక్‌గ్రౌండ్ అయితే ఏం లేదు. ఫస్ట్ నుంచి కూడా లేనోళ్ళే అసల. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీకి అసలు ఏముంది, హెల్త్ బాగోదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ హెల్త్ బాగోవటం, ఆమె బయటికెళ్తే వేరే జాబులు రాక ఐదు బర్రెలు కొనుక్కొని అవి చేసుకుంది. సో, వీళ్ళందరూ చెప్తుంటే బర్రెలు కాసుకుంటావు ఎందుకు, డిగ్రీ చదువుకున్నావు కదా అని మళ్ళీ ఐదు బర్రెలు అమ్మేసుకొని హైదరాబాద్ వచ్చింది. ఒక ప్రైవేట్ దాంట్లో జాయిన్ అయింది. క్లాస్ జాయిన్ అయింది. కోచింగ్ తీసుకున్నా సరే జాబ్ రాలా. గవర్నమెంట్కి అప్లై చేసింది కానీ ఏమీ ప్రయోజనం ఏం లేదు. సో, నేను అంత చేసినా సరే ఇక్కడ చదువుకున్నా సరే ఇక్కడకు రమ్మన్నారు, వచ్చినా సరే ఏమీ లేదు అని మళ్ళీ వెళ్ళిపోయింది అక్కడికి. మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ ఫస్ట్ నుంచి ఏదైతే చేసుకుందో మళ్ళీ ఆ వర్కే చేసుకుంది, బర్రెలు కాసుకుంది.
ఓకే
సో, తను ట్రెండ్ అవ్వడం కారణం ఏంటంటే ఒక వీడియో తీసింది. బర్రెల దగ్గర ఉండి ఒక వీడియో తీసింది. అది ఎవరిని ఉద్దేశించి అసలు తీలా, మెన్షన్ కూడా దాంట్లో ఎవరిని పెట్టలా. జస్ట్ ఆమె బాగా చేసింది కాదు, దాన్ని ఈ రోజున ట్రెండ్ చేస్తున్నారు అంతే ఆ వీడియోని. ఎవరిని కూడా ఏ ఏ రాజకీయాన్ని కూడా పేరు ఎత్తలా దాంట్లో.
ఓకే.
తను
ఆమె మెయిన్ ఉద్దేశం ఏముండే అసలుకి?
సో తనకేంటంటే నేను డిగ్రీ చదువుకున్నా, ఏదో జాబు వస్తుంది అనుకున్నా, ఏ జాబు లేదు, ఇప్పుడు నాలాగే ఇంకెంతమంది ఉన్నారో అన్న ఉద్దేశంతో ఈరోజు నా నిర్ణయం అయితే తీసుకుంది.
చదువుకున్నా నాకు ఉద్యోగాలు రావట్లేదు,
రావట్లేదు అని ఈరోజు నా నిర్ణయం తీసుకుంది.
ఓకే, అందుకే అని చెప్పేసి బర్రెలు కాచుకుంటున్నా అని చెప్పేసి ఆమె వీడియో పెట్టింది.
వీడియో పెట్టింది.
సో అప్పుడు వీడియో పెట్టిన తర్వాత కేసులు ఏమైనాయి ఆమె పైన?
ఒక కేసు అయ్యింది. ఈ వేరే ఆయన పెట్టారు, అక్కడ వాళ్ళే.
ఎవరు పెట్టారు కేసు? ఓకే, అంటే గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళ.
ఇప్పుడు కూడా గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళే పెట్టారు. ఈ రోజు కూడా వాయిదాకు తిరుగుతుంది అమ్మాయి.
ఇంకా కేసు అయిపోలేదా?
అవలా రీసెంట్గా మొన్న తను నామినేషన్ వేసే ముందు కూడా వెళ్ళి వచ్చింది అక్కడికి.
ఇంకా కొట్టేయలేదు. సో ఆమె ప్రచారం స్టార్ట్ చేసే ముందు కూడా ప్రచారానికి పర్మిషన్ తీసుకోలేదు అని చెప్పి అది కూడా కేసు అయిందంట. ఏమైంది అసలు?
తీసుకుంటాం అంటే తనకు తెలియదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్, అంటే ఫస్ట్ టైం కదా, ఎందులో ఏది ఎలా పెట్టాలి ఏంటని ఎవరు సపోర్ట్ ఇవ్వలేదు, ఏం తెలియదు తనకి.
సో పర్మిషన్ తీసుకోవాలి ప్రచారానికి అని తెలియదు.
ఎలా ఎలా చేయాలి అసలు ఏంటి అసలు ఏం తెలియదు. తర్వాత తను ఒక వీడియో పెట్టాక సీను అన్న అన్న ఒక అన్న సపోర్ట్ చేసిండు బాగా, దానివల్ల తీసుకొని ఈ రోజున మూడో రోజు పూర్తవుతుంది.
సో
మంచిగా అసలు ఎక్కడికి వెళ్ళినా సరే విశాలానికి ఎక్కడ బ్యాడ్ నేమ్ అయితే రావట్లా, మంచి మెసేజ్ వస్తుంది ఒక ఆడపిల్లగా.
ఓకే, అసలు ఎందుకు ఆమె ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంది?
ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటుంది ఎందుకంటే ఇప్పుడు తను జాబ్ రాలా, ఇలాంటి ఇంకెన్ని ఉన్నాయి అన్నీ ఇవన్నీ కూడా వెలుగులోకి తీసుకొస్తుంది ఈ రోజున. జరిగినాయన్నీ ఇప్పుడు ఆ ఊర్లో జరిగాయన్నీ అక్కడే తెలుసు. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, ఇలా జరిగింది నాకు, ఇలా జరిగింది, అట్లా అట్లా మైండ్లో ఫిట్ అయిపోయింది. ఇవన్నీ కూడా ఎందుకు బయటికి రావట్లేదు, ఇవన్నీ నేనే పెడతాను అని ఈ రోజున బయట పెడుతుంది. అందరూ కూడా ఇది ఎస్ అని చెప్తున్నారు, ఎవరు నో అని చెప్పట్లా. తను మాట్లాడేటప్పుడు ఎవరు కూడా నో చెప్పట్లా. మీరు ఎంతమంది డిగ్రీలు చదువుకొని సర్టిఫికెట్లు అమ్ముకొని వేరే వేరే జాబుల్లో చేసుకుంటున్నారు అంటే ఒక్కళ్ళు మాట్లాడతలా, అందరూ ఎస్ అనే చెప్తున్నారు.
సో కొల్లాపూర్ ప్రజలందరూ ఆమెకు సపోర్ట్గా ఉన్నారు.
కంపల్సరీ ఇప్పుడు కూడా సపోర్ట్, చాలా సపోర్ట్గా ఉన్నారు. రోజు రోజుకి సంఖ్య పెరుగుతుంది కానీ తగ్గట్లా.
అంటే కొల్ కొల్లాపూరే కాకుండా రాష్ట్రంలో వేరే వేరే ప్లేసెస్ నుంచి కూడా ఆమెకు వెళ్ళి
అవును, సంబంధం లేని అసలు ఆ ఊరికి సంబంధం లేని వ్యక్తులు కూడా అక్కడికి వెళ్ళి ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు.
ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే చాలామంది వేరే ఏరియా వాళ్ళు కానీ టోటల్ స్టేట్ వైడ్ అందరు కూడా వస్తున్నారు, తెలంగాణ వ్యాప్తంగా అందరు వచ్చి మద్దతు ఇస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు.
అవును,
కానీ ముఖ్యంగా అక్కడ శిరీషకు సపోర్ట్ చేయవలసింది అక్కడ ఓటర్స్, మెయిన్ కొల్లాపూర్ ప్రజలు ఆమెకు సపోర్ట్ చేయాలి, ఓటు చేయాలి.
మెయిన్ వాళ్ళే,
ఎందుకంటే ఇతర ఏరియాల వాళ్ళు వేరే ఏరియా వాళ్ళు ఓటు చేయడానికి ఉంటుంది కాబట్టి.
ఉండదు.
సో ఆమెకు కొల్లాపూర్లో సపోర్ట్ ఎట్లా ఉంది?
ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
ఉందా?
ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే, చాలామంది సెలబ్రిటీస్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా, యూట్యూబర్స్ కానీ మహిపాల్ యాదవ్ లాంటి వాళ్ళు, ప్రొడ్యూసరు, సినిమా సంబంధించి ఎవరెవరు సపోర్ట్ చేస్తారు, ఎట్లా ఉంది సపోర్ట్?
అవును అవును, సపోర్ట్ చాలా మంచిగా చేస్తున్నారు. తను సపోర్ట్ చేయటం వల్ల ఇంకో పది మందికి తెలుస్తుంది. ఆమె తెలియటం వల్ల వాళ్ళు కూడా కదిలి ఆ ఊరు వెళ్ళటం జరుగుతుంది. ఆ ఊ మేము బయట ఊరు నుంచి రావటం కాదు, అక్కడ ఉన్న వాళ్ళే ఇంకా చాలామంది ఉన్నారు, ఇంకా రాలా ఆ అమ్మాయి దగ్గర ఇంకా రాలా, చాలామంది ఉన్నారు ఆ ఊర్లోనే. ఆ కనుమ వాళ్ళు కూడా కదిలి వస్తే అసలు మేము వెళ్ళే పని కూడా ఉండదు, అంతమంది ఉన్నారు అక్కడ. ఎందుకు నమ్మట్లేదో నాకు అర్థం కావట్లే. అంటే ఆ ఊర్లో తిరిగిన అమ్మాయే, అక్కడ పుట్టిన అమ్మాయే, మీరే నమ్మపోతే ఇంకా బయట వాళ్ళు ఎలా నమ్ముతారు? నమ్మరు కదా. సో ఒక అవకాశం ఇచ్చి చూడండి అని నేను అంటున్నాను. తనకి ఏం తెలీదు, తక్కువ వయసు, ఏ రాజకీయం
బ్యాక్గ్రౌండ్ ఏంది అసలుకి? అంటే పేరెంట్స్, ఫ్యామిలీ ఏంది అసలుకి?
ఏం లేదు. తమ్ముళ్ళు, తర్వాత వాళ్ళ ఫాదర్ ఏమో చిన్న గొడవ అయ్యి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయాడా? మధ్యలో ఒక వీడియో చూసిన బయట,
వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. సో వాళ్ళ మమ్మీకి హెల్త్ బాగోదు, ఈమె
ఏంది వాళ్ళ డాడీది ఏంది, ఏమైంది అసలుకి?
అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్. సో అలా వెళ్ళిపోతే తర్వాత ఇంకా వాళ్ళు ఏం అడగలేదు, ఆయన ఏం సమాధానం చెప్పలేదు. తనకి అది ఏడ్చుకుంటూ కూడా చిన్న స్క్రిప్ట్ పెట్టింది.
అవును, వేరే వాళ్ళతో వెళ్ళిపోయిండు మీ నాన్న అని మా ఫ్రెండ్స్ చెప్తున్నారు, నిజమేనా అది?
సో అవును, అలా అది నిజం. ఈ రోజు కూడా ఇలా ఎంత వైరల్ అవుతున్నా సరే నో రెస్పాన్స్.
వాళ్ళ డాడీ రావట్లే.
No response. సరే తను కాకపోతే నామినేషన్ వేయటానికి కూడా తన దగ్గర ఐదు వేల రూపాయలు లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళ అత్త దగ్గర, కొంతమంది ఫ్రెండ్స్ అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని అవి పోగు చేసుకుని వెళ్ళి నామినేషన్ వేసింది. నామినేషన్ వేసిన ఒక రోజు రెండు రోజులు బాగానే ఉంది. మూడో రోజు నుంచి ఆ అమ్మాయికి టార్చర్. అన్ని అన్ని రాజకీయాలు, ఒక రాజకీయం కాదు, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆ ఇంటి దగ్గరికి వచ్చి ఆ అమ్మాయిని బెదిరియటం, నీకు కావాలంటే నేను డబ్బులు ఇస్తాను, నీకు ఏ బాగోలన్నీ నేను చూస్తాను అంటాం, బెదిరియటం, కాల్స్ చేయటం చేస్తున్నారు. సో ఆ అమ్మాయి ఏమంటుందంటే, నాకు ఎన్ని బెదిరింపులు చేసినా, నాకు ఎంత డబ్బులు ఇచ్చినా నేను తీసుకోను, నేనైతే నిలబడతాను అని ఈ రోజున గుండె ధైర్యంతో అడుగు ముందుకేసింది.
సో నువ్వు ఒక ఫ్రెండ్గా దగ్గరగా చూసినావు శిరీషను, బర్రెలక్కను.
అవును.
ఎన్ని ఓట్లు పడతాయి అంటావు? ఆమె ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది?
ఎఫెక్ట్ ఏంటంటే పోటీ పోటీగా ఉంటుంది అక్కడ ఉన్న వాళ్ళకి వీళ్ళకి కంపల్సరీ అసలు టఫ్ ఉంటుంది.
పోటీ తప్పకుండా ఉంటుంది.
ఎవరు వస్తారు ఏంటి అసలు టఫ్ టఫ్గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ శిరీషనే వస్తుంది,
ఓకే, శిరీష గెలుస్తుందంట.
హండ్రెడ్ పర్సెంట్ గెలిచింది. ఎందుకంటే తను మాట ఎలా ఉంటుందంటే, చేస్తానంటే కంపల్సరీ చేసిద్ది అది, అది ఏదైనా సరే కంపల్సరీ చేసి చూపిస్తుంది. తన దగ్గర పది రూపాయలు ఉంటే ఐదు రూపాయలు ఖర్చు పెట్టే మనిషే కానీ తీసుకునే మనిషి అయితే కాదు. మేము చూసాంగా,
ఇక్కడ హైదరాబాద్లో శిరీష ఎక్కడ ఉండేది? ఎస్ఆర్ నగర్లో.
ఎస్ఎన్ఆర్లో ఒక కాలేజీలో ఉండేది. అక్కడ కూడా ఫుడ్ హాస్టలే.
ఓకే, హాస్టలా?
ఫుడ్ అసలు ఆ అన్నం ఎలా ఉండేదంటే అప్పుల్లో దాన్ని ఏమంటారు, సున్నం.
ఇప్పటికీ ఎస్ఆర్ నగర్ హాస్టల్లో ఉంటుందంట శిరీష, నిజమేనా?
లేదు లేదు లేదు, ఊర్లోనే ఉంది, ఇక్కడ లేదు, ఊర్లోనే ఉంది.
మొన్నటి వరకు కూడా ఊర్లో ఉందా? ఓకే, ఇక్కడ లేదు.
ఆ తర్వాత ఈ వీడియో ఏదో వైరల్ అయింది కదా, ఒకసారి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయింది, ఎవరో ఫ్రెండ్ని కలిసి వెళ్ళిపోయింది, ఇక్కడైతే లేదు. సో అది ఆ రైస్లో కూడా సున్నం కలుస్తుంది అని చాలా బాధపడింది ఆ రోజు. ఎంత చేసినా ఎంత కష్టపడినా సరే ఏ జాబు రావట్లా, చదువుకొని కూడా
ఓకే, ఊర్లో ఏం చేస్తుంది తను? ఈ ఎమ్మెల్యేకి పోటీ కంటే ముందు ఊర్లో ఏం చేస్తుంది?
ఊళ్ళో ఏం ఇవే జస్ట్ ఏమైనా పొలం పని, చిన్న చిన్న పనులకి వెళ్ళేది, లేదంటే మన దాన్ని ఏమంటారు పత్వి అంటూ ఉంటాయి కదా, అలా ఏదో ఒకటి సంథింగ్ వాళ్ళ ఇంట్లో అసలు ఇల్లు కూడా లేదు. ఒక దర్గా ఉంటుంది రోడ్డు మీద, ఆ దర్గా ఆపోజిట్లో నాలుగు తడికలు సామాన్లు అంతే, ఫ్యామిలీ.
ఓకే, అదే ఏదో టీ షాప్ ఏదో ఉందనుకుంటా వాళ్ళకి, టీ షాప్, టీ కొట్ లాంటిది.
ఇంకా అదే మొత్తం అంతా ఒక దగ్గరే, ఆ కొట్టే ఇల్లు
ఇల్లు అదేనా? సొంత ఇల్లు కూడా లేదు.
లేదు, ఆ కొట్టే ఇల్లు, డబ్బులు లేవు, ఏ సపోర్ట్ లేదు, ఏ రాజకీయం బలం లేదు ఈ రోజున. కానీ అంతమందిని వెనకమాల గుండె ధైర్యం
ఓకే.
కంపల్సరీ గెలిసిద్ది, హండ్రెడ్ పర్సెంట్ గెలిసిద్ది కాదు, హండ్రెడ్ పర్సెంట్ గెలిచి చూపించిద్ది.
వాళ్ళ అమ్మ, తను, ఇద్దరు తమ్ముళ్ళ?
సపోర్ట్ వాళ్ళ అమ్మ సపోర్ట్ కూడా ఉంది. వాళ్ళ ఇంటి దాకా వచ్చి బెదిరించినా సరే తగ్గమాకమ్మ అని ధైర్యం ఇచ్చారు.
సో గుండె ధైర్యం కూడా ముఖ్యమే.
మెయిన్ అదే కదా. ఇప్పుడు అంతమంది ఆ రకంగా వచ్చి చేశారంటే అమ్మో మా అమ్మ ఏమైద్దో అని, వద్దులే అమ్మ మనకెందుకు ఈ రాజకీయాలు మనకు తెలీదు అని చెప్పినా డ్రాప్ అయిపోవచ్చు. కానీ మోనిటేషన్ ఇచ్చింది కాబట్టి ఈ రోజున నామినేషన్ వేసింది.
ఓకే. సో ఎవరెవరు బెదిరించారు తన్ని?
అక్కడ ఉన్న పార్టీలు అన్నీ, అక్కడ ఎవరైతే పోటీలు చేస్తున్నారో అన్ని అన్ని పార్టీలు ఇంటి దగ్గరికి వచ్చినాయి. అన్ని పార్టీలు వచ్చి ఆ అమ్మాయిని బెదిరించారు. నెక్స్ట్ ఇంకోటి, తను ఫోన్పే గూగుల్ పే నెంబర్ పెట్టింది. జస్ట్ సాయం మీకు తోచిన సాయం చేయమని. సాయం చేసేది పక్కన పెట్టు, ఆ నెంబర్లకు ఫోన్ చేసి చాలా చండాలంగా మాట్లాడారు తను. అర్ధరాత్రులు ఒంటి గంట పన్నెండు అసలు టైంలే. తిను మళ్ళీ వాళ్ళు దేనికి చేశారో అని మళ్ళీ రిట్ ఫోన్ చే మళ్ళీ చేసి మాట్లాడినా సరే వాళ్ళు అలాగే మాట్లాడేవారు.
ఏమని?
అంటే ఒక ఆడపిల్లని ఇంకా చండాలంగా మాట్లాడారు.
నీకెందుకు ఎలక్షన్స్?
నీకేం అవసరం, ఆడపిల్ల ఆడపిల్లలాగా ఉండక, ఇంట్లో పని చూసుకోక, ఏయో కాసుకుంటున్నావు బర్రెలు, ఐదు బర్రెలు కాసుకో, నీకెందుకు రాజకీయం, మా వాళ్ళు ఉన్నారుగా చూసుకుంటానికి, నీకేం అవసరం, లేదా నీకు ఎవరైనా చేపిస్తున్నారా చెప్పు అట్లా. కానీ ఎక్కడ తగ్గల, తగ్గను, మీరేం చేసుకుంటారో చేసుకోండి, నేనైతే ఇలాగే పోటీ చేస్తా, నేను నిలబడతా, నేను గెలుస్తా అన్న పాయింట్ వేలో ఉంది.
ఓకే. సో ముఖ్యంగా బాగా బాధ పెట్టింది ఎవరు తనని?
తను బాగా బాధ పెట్టింది ఎవరంటే ఉద్యోగం రాలేదని బాగా బాధ ఉంది. నెక్స్ట్ ఇంకోటి, అది ఎవరికి రాలేదు అంటే నాకే రాలేదా, ఇలాగ అందరికీ జరుగుతుందా అన్న పాయింట్ మీద ఈ రోజున చేసింది. ఈ రోజున మొత్తం అన్నీ బయట పెట్టేటప్పటికి మొత్తం ఒక్కొక్కటి one by one one by one బయటకు వస్తూనే ఉన్నాయి ఆ ఊర్లో నుంచి. ఇంకోటి ఆ ఊర్లో హాస్పిటల్ లేదు, ఉన్నా అక్కడ ఏమీ లేదు, సౌకర్యం ఏమీ లేదు. హాస్పిటల్ ఆల్రెడీ చెప్పింది కూడా, హాస్పిటల్ కూడా కట్టేస్తానని. సో అది చేసేది కంపల్సరీ. అక్కడ ఏవైతే చేసిందో అవన్నీ కూడా చెప్పినవన్నీ చేసిద్ది. ఇంకోటి, తన దగ్గర డబ్బు లేదు కదా, ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టి, ప్రభుత్వం ఇస్తుంది కదా ఆ ఊరికి సంబంధించింది, దాంట్లోనే తీసి పెట్టింది.
ఓకే, గవర్నమెంట్ ఫండ్స్ ఉంటాయి కాబట్టి
కంపల్సరీ ఫ గెలిస్తే ఫండ్స్ అయితే వస్తాయి కదా ఆ ఊరికి, ఇలా చేయాలి అని లెటర్లు పెట్టిద్ది, రాస్తారు, వాళ్ళ పైనుంచి పంపిస్తారు, దానికి సరిపడా అన్నీ చేసిద్ది.
మొన్న రీసెంట్గా కేసీఆర్ కూడా barrelakka మీద కామెంట్స్ చేసినట్టుగా మొన్న చూసినాం యూట్యూబ్లో. ఏమన్నాడు అసలు కేసీఆర్? ఏమన్నాడు అంట అసలు?
కేసీఆర్ గారు ఏమన్నారంటే, ఆ వీడియో తన కోసమే పెట్టినట్టుగా ఆయనకి తగిలిందంట. ఆయన కామెంట్ కేసీఆర్ గారు పెట్టింది అది. యాక్చువల్గా ఆ వీడియో మనం చూసుకుంటే అసలు దాంట్లో నేమే లేదు, అసలు ఆమె బాధ ఆమె చూపించుకుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు అలా తీసుకున్నారంతే.
ఆహా, ఆ విషయం కాదు, ప్రచారంకి కేసీఆర్ మొన్న ఊరికి వచ్చి, అంటే కొల్లాపూర్లో బీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు.
నీకు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తా, నీకు కాంగ్రెస్ సపోర్ట్ ఉంది కదా అని అన్నారంట. ఏ కాంగ్రెస్ సపోర్ట్ లేదు, ఏ రాజకీయం సపోర్ట్ లేదు ఆమెకి.
కేసీఆర్ ఇండిపెండెంట్ కూడా పోటీ చేస్తారని చెప్పి ఇండైరెక్ట్గా barrelakka కోసం మాట్లాడిండంట కదా. మాట్లా మాట్లాడిన వీడియో కూడా మనం చూసినాం.
అవునవును.
ఏమన్నాడు అసలుకి?
ఏమన్నారంటే ఇప్పుడు గెలిచిన తర్వాత పార్టీ జంప్ సంథింగ్ ఉంటాయి కదా, సో అట్లా రానని చెప్పేసింది కదా. గెలిచినా ఓడినా ఇలాగే ఉంటా కానీ నేను ఏ పార్టీలోకి వెళ్ళను, వేరే కప్పుకోను అని చెప్పేసింది. అది.
సో ఆమె ఎలక్షన్స్లో నించోవాలి అనుకున్నప్పుడు మొట్టమొదటగా ఎవరికి చెప్పింది?
వాళ్ళ అమ్మకి చెప్పింది, తర్వాత వాళ్ళ అత్తకి, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పింది. తర్వాత ఆ ఊర్లో వేరే ఒక అన్న ఉంటాడు వాళ్ళ ఆఫీస్లోనే, అతనికి చెప్పి ఏం చేయాలి అసలు ఏం తెలియదు కదా తనకి, ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అన్నీ కూడా కనుక్కుంది దగ్గరుండి, కనుక్కొని ఈ రోజున చేసింది.
ప్రాసెస్ నామినేషన్ ఎట్లా వేయాలి, ఓకే,
యాక్చువల్గా అసలు అలా చేసిద్దని మేము అనుకోలే, ఇప్పుడు కూడా మేము షాక్లోనే ఉన్నా నేనైతే.
పోటీ చేస్తుందని స్టార్టింగ్లో ఇంత రెస్పాన్స్ లేదు, ఇంత ట్రెండ్ కాలేదు, ఇంత వైరల్ కాలేదు, ఎట్లా అసలు ఎట్లా స్టార్ట్ అయింది?
అసలు అవును. ఎట్లా స్టార్ట్ అయిందంటే తను ఇన్స్టాలో ఒక రీల్ పెట్టింది చేయకముందు, నేను ఇలా చేద్దాం అనుకుంటున్నా, సపోర్ట్ చేస్తారా లేదా అనేటప్పటికి అది వన్ మిలియన్కి వెళ్ళింది ఆ వీడియో. వన్ మిలియన్కి వెళ్ళేటప్పటికి ఓకే సపోర్ట్ బాగానే ఉంది, నమ్ మనల్ని నమ్ముతున్నారు అన్న తర్వాతే ఆ తెల్లారి నామినేషన్ వేసింది. ముందు ఇంటిమేషన్ ఇచ్చింది, ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత నామినేషన్ ఇచ్చింది, నామినేషన్ వేసింది. ఆ వేసిన రోజు కూడా ఆ డబ్బులు లేవని ఎవరికి కూడా చెప్పలా, తను తనే కాల్స్ చేసుకుంటాం ఏదన్నా ఏమన్నా చేసుకొని పోగు చేసుకొని ఆ ఐదు వేలు తీసుకెళ్ళి నామినేషన్ వేసి ఆ లెటరు తీసుకొని వచ్చింది.
రాజకీయాల్లో పోటీ చేయాలంటే డబ్బులు ముఖ్యం, చాలా డబ్బులు కావాలి.
అవును, అవును, అవును.
నామినేషన్ వేయడమే కాదు కదా. ఇప్పుడు నార్మల్గా నామినేషన్కి ఇంత డబ్బులు ఉంటాయి. రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా ఎస్సీలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది, అంటే డిస్కౌంట్ ఉంటుంది, వాళ్ళు సగమే కట్టాల్సి ఉంటుంది. సో శిరీష కూడా ఎస్సీ, తాను కూడా సగమే కట్టిండొచ్చు. నామినేషన్ వరకే పరిమితం కాదు కదా, ఎన్నికల్లో ప్రచారం కావాలి.
ఈ రోజున చూసుకుంటే ఒక ఎమ్మెల్యే వెనకమాల లేని జనాలు కూడా ఎమ్మెల్యే వెనకమాల ఉన్నారు. ఆయనకు కూడా ఉండవు, ఆయన వెళ్తే కార్లు, అన్ని కార్లు అన్ని బళ్ళు ఉన్నాయి ఆ వెనక, అంత సపోర్ట్ ఉంది. జనాల సపోర్ట్ చాలు గెలవడానికి, డబ్బే అక్కర్లా, గుండె ధైర్యం చాలు గెలవడానికి.
ఓకే, కానీ డబ్బు కూడా ఉండాలి కదా ఖర్చులకి. ఇప్పుడు మన మన
ఖర్చులు ఇప్పుడు ఒక ఇద్దరు వెళ్ళినా వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే భోజనం పెట్టడానికి కూడా డబ్బులు లేవు తన దగ్గర.
ఓకే.
ఇప్పుడు అక్కడ వచ్చిన వాళ్ళకి కూడా ఎవరైనా ఉన్నారంటే మేము చూసుకుంటాం అన్న గుండె ధైర్యం ఇచ్చారు ఆ అమ్మాయికి. వాళ్ళే చూసుకుంటున్నారు, ఎవరి కాళ్ళు వాళ్ళు డబ్బులు పెట్టుకుంటున్నారు తప్ప ఈ అమ్మాయి అయితే ఎవరికి ఏ రూపాయి కూడా ఇవ్వట్ల.
అయితే నార్మల్గా నా క్వశ్చన్ ఏంటంటే, పోటీ చేయాలంటే మనకి సింబల్ పబ్లిసిటీ చేసుకోవాలి కదా.
అవును,
మనకి ఇవి ఆటోస్ కావాలి, వ్యాన్లు కావాలి, ఈ ఫ్లెక్స్లు, ఈ అంతా కట్అవుట్స్ పెట్టడానికి, విజిల్ గుర్తు.
అవన్నీ కూడా కావాలంటే ఇప్పుడు అక్కడ సీను అన్న, ఆయన టీవీ సీను టీవీ అంటారు, ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఫ్లెక్సీలే కానీ ఆ వ్యాన్లే కానీ ఇవన్నీ ఈయనే చూసుకున్నాడు.
ఓకే, ఏ ఛానల్ వారు అది?
Seenu channel.
లోకల్ ఛానలా అక్కడ?
ఆ! లోకలే. ఆ! అక్కడ కాదు. అది ఖమ్మం.
ఓకే, ఆయన ఆయన బాగా సపోర్ట్ చేస్తున్నారు.
ఖమ్మం నుంచి ఈరోజు ఈరోజు కూడా అక్కడే ఉన్నాడు. బయటే పడుకుంటున్నారు. బయటే ఉంటున్నారు. అక్కడ వేరే పెద్ద పెద్ద హోటళ్ళు ఏమి ఉండవు ఆ ఊర్లో. పల్లెటూరు. సో, అలాగే ఉంటున్నారు. వ్యాన్‌లో ఉంటే వ్యాన్‌లో, కార్‌లో ఉంటే కార్‌లో పడుకుంటున్నారు. ఇప్పుడు కూడా జస్ట్ అలాగే సపోర్ట్ చేస్తున్నాడాయన. ఆయనకి మాత్రం హ్యాట్స్ ఆఫ్.
ఓకే.
ఆయన వల్ల ఈ రోజున అంతమంది కూడా కదిలొచ్చిండ్రు.
సో జనాలు చాలామంది ఆమె ఒంటరిగా ఉంది, ఆమె ఏడ్చే వీడియోలు కూడా చూసి పోతున్నారు.
అవును.
ఇప్పుడు మహిపాల్ యాదవ్ వీళ్ళు కూడా వచ్చినారు కదా.
అవును. తను ఇంకోటి ఏడుస్తూ వీడియో పెట్టింది సింపతికి ఓట్లు పడతాయి అనుకోవచ్చు జనాలు. సింపతితో ఓట్లయితే ఏం పడవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తను చేసిద్ది అన్న నమ్మకం వాళ్ళ ఊర్లో వాళ్ళు నమ్మాల. ఇప్పుడు తను తిరుగుతుంది. తిరుగుతున్నా సరే ఎక్కడ ఏ బ్యాడ్ రావట్లా. ఒక ఒకళ్ళిద్దరు అంటారు సహజం. సో, ఎక్కడైతే ఏది రావట్లా. కంపల్సరీ అయితే జెన్యూన్‌గా గెలిసిద్ది. గెలిచిన తర్వాత వేరే పార్టీలోకి వెళ్ళదు. అది మాత్రం పక్కా.
ఏదైనా అంటే అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్తేనే కదా ఫండ్స్ వస్తాయి.
వస్తే దాని అది నెక్స్ట్ ఏం చేసిద్దా అని ఆలోచిస్తున్నాం మరి.
ఓకే. కానీ శిరీష ఎప్పుడు బిగ్ బాస్కి ట్రై చేయలేదు.
అసలు అసలు ఈ ఈ ఆలోచనే లేదు మాకు. అది ఎప్పుడు చెప్పలా. ఈ రాజకీయం అన్
చాలామంది వీడియోలు వైరల్ చేసుకొని ఈ బిగ్ బాస్లోకి వెళ్ళాలి, పల్లవి ప్రశాంత్ సీజన్ ఫైవ్ నుంచి హౌస్లోకి పోవాలా పోవాలని ట్రై చేసి సిక్స్లో సెవెన్లో సెవెన్లోకి వెళ్ళిండు, సిక్స్.
అవును. ఆహ్, సెవెన్‌లోకి వెళ్ళిండు. కానీ అన్ని వీడియోలు తను చూసినా సరే ఎప్పుడూ కూడా నేను కూడా వెళ్ళాలి అన్న థాట్ మాత్రం రాలా.
ఓకే.
రాలా.
ఇప్పుడు ముందు నుంచి నిర్ణయించుకుంది కాదు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని, సడన్గా వచ్చిన నిర్ణయం.
సడెన్‌గా అప్పటికప్పుడే. అప్పటికప్పుడే. అంటే ఒక పది రోజులు గ్యాప్‌లో నిర్ణయం తీసేసుకున్నా. అట్లా.
కృష్ణ, అలాగే బర్రెలక్కకి కొన్ని కోట్ల ఆఫర్ వచ్చింది, ఒక కారు కూడా గిఫ్ట్ ఇస్తున్నారు, ఇస్తా అన్నారు ఒక పెద్ద పొలిటీషియన్ కొల్లాపూర్లో అని చెప్పేసి టాక్ కూడా వచ్చింది. ఏంటి అసలు అది?
నిజమే వచ్చింది కానీ తీసుకోనన్నగా. నాకేం వద్దు. పది కోట్లు వద్దు అన్న కార్లు ఏం తీసుకుంటది ఇంకా. నాకు ఏం వద్దు, నేనైతే నిలబడతా, పోటీ చేస్తానని డేర్లతోనే ఉంది ఈ రోజు కూడా.
సో ప్రాక్టికల్గా ఆలోచించు, ఎవరైనా ఎమ్మెల్యే కానీ ఏదన్నా పొలిటీషియన్స్ అవ్వాలి, ఎన్నికల్లో నించోవాలన్నప్పుడు డబ్బులు అవసరం.
హ్మ్.
సో తన దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
సో మనకి ఏదైనా జాబ్ వచ్చినా, గవర్నమెంట్ జాబ్ వచ్చినా మనకి fifty to one lakh salary ఉంటుంది.
హ్మ్.
సో జాబ్ సెక్యూరిటీ ఉంటుంది.
హ్మ్.
ఒక ముప్పై ఏళ్ళు సర్వీస్ చేస్తే ఎన్ని లక్షలు సంపాదించవచ్చు అని ఒక కళతోనే మనం గవర్నమెంట్ జాబ్ చేయాలనుకుంటాం.
హ్మ్. అవును.
ఏ జాబ్ అయినా మనం కష్టపడాల్సిందే. గవర్నమెంట్ జాబ్లో కొంచెం తక్కువ కష్టం ఉన్నప్పటికి కానీ ఒక సెక్యూరిటీ అనేది ఉంటుంది, కష్టం కొంచెం తక్కువ ఉంటుంది.
హ్మ్.
గవర్నమెంట్ జాబు, గవర్నమెంట్ ఎంప్లాయ్ అనే ఒక గౌరవం ఉంటుందని చెప్పి అందరూ దానికోసం కష్టపడి చదివి ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. సో ఈమె ఇవన్నీ పట్టింది, ఎగ్జామ్ రాసింది, జాబ్ రాలేదు, ఇవన్నీ జరిగిపోయి ఎండ్ ఆఫ్ the day ఇవన్నీ చేస్తే మనకు ఇన్ని డబ్బులు వస్తాయి, ఇంత సర్వీస్ పీరియడ్లో ఇన్ని డబ్బులు సంపాదించవచ్చు అని అనుకుంటాం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఎట్ ఏ టైం ఆమెకి ఇన్ని కోట్లు వస్తాయి, లక్షలు కూడా కాదు, కొన్ని కోట్ల రూపాయలు at a time single day ఇస్తా అన్నప్పుడు ఎందుకు తీసుకోలేదు?
హ్మ్. హ్మ్.
తన పోరాటం ఎవరి మీద?
<coughs> అది కూడా చెప్తా. అన్ని కోట్లు ఆ అమ్మాయికి ఇస్తాను అంటంటే, అంటే ఆ ఊరి మీద ఎన్ని కోట్లు తీసుకున్నారో? పైనుంచి వచ్చేవి చేయకుండా ఎన్ని కోట్లు వాళ్ళు పక్కన పెట్టుకుంటే ఆమెకు అన్ని కోట్లు ఇస్తా అన్నారు? వచ్చి ఆళ్ళ ఆళ్ళ డబ్బులు కాదు కదా! ప్రజల డబ్బులే. ఆమె మళ్ళీ ఆమెకి ఇస్తున్నారు. తప్పుకోమంటున్నారు. ఆమె ఎలా తప్పుకో తప్పుకోని అంటుందిగా. డేర్‌గా చెప్తుంది. బరాబర్.
barrelakka ఒక కారు కూడా కొన్నది అని చెప్పి ఒకటి ఒక వార్త వైరల్ అవుతుంది.
లేదు. ఏం లేదు.
ఒక కారు కొనుక్కున్నది అని చెప్పేసి, నిజం లేదంటారు అందులో?
అస్సల అదంతా ఫేక్. ఏ కారు లేదు. అక్కడికొచ్చిన ఒక వ్యక్తి ఆ బిఎండబ్ల్యూ సంథింగ్ ఏదో దాంట్లో కూర్చోబెట్టాడు అంతే.
ఓకే,
అంతేగాని ఆమెకి కారు లేదు, ఏం లేదు. కొనలా.
ధైర్యం ఒకటే ఉంది అంతే.
గుండె ధైర్యం. ఆ గుండె ధైర్యంతో ఈ రోజున ముందడుగేసింది. లక్ష మంది.
ఓకే, ఇప్పుడు బీఎస్పీ లాంటి పార్టీ ఉంది.
హ్మ్.
నార్మల్గా బీఎస్పీ పార్టీలో చాలామంది ఎస్సీలు ఉంటారు.
అవును.
అంటే అది అంబేద్కర్ గారి సిద్ధాంతాలు, ఆ తర్వాత మాయావతి దాని అధ్యక్షురాలు, ఆమె ఉంది కాబట్టి ఆమె ఒక లేడీ ప్లస్ ఎస్సీ, ఇక్కడ శిరీష కూడా సేమ్ క్యాస్ట్ కాబట్టి అందులో నుంచి ఏమైనా పోటీ చేసే ప్రయత్నం చేయలేదా బీఎస్పీ నుంచి?
ఆ! లేదు. ఎవరు నమ్మలా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, అంటే ఈ బీఎస్పీ అనే పార్టీ,
ఇప్పుడు ఎవరు నమ్మినా ఏమి జరగదు.
బీఎస్పీ అనేది బహుజన్ సమాజ్ పార్టీ, అంటే అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా, కాన్షీరామ్ గారు ఆశయాలకు అనుగుణంగా.
హ్మ్. కరెక్ట్. కరెక్టే. మీరు చెప్పిందంతా పాయింట్ కరెక్టే. కానీ తను మైండ్‌లో ఏందనుకుందంటే ఎవరైనా సరే నాకేం చేయరు.
ఓకే
ఈ జరిగినయన్నీ ఎవరు బయట పెట్టట్లా. ఏదో కొంచెం కొంచెం అక్కడ అక్కడ చేసేస్తున్నారు. కామ్‌గా ఉంచుతున్నారు జనాల్ని. అసలు ఎంతొస్తుంది? ఏంటి? ఇదంతా తెలుసుకుంటానికి ఈ రోజున అన్ని బయట పెడుతుంది. నిలబడింది. అది.
ఓకే. సో మీ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ ఎంతమంది వెళ్ళి సపోర్ట్ చేస్తున్నారు?
చాలామంది ఉన్నారక్కడ. చాలామంది ఉన్నారు. ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉన్నారక్కడ.
ఓకే, అందరు పొద్దున్న లేస్తే తిరుగుతున్నారు.
అస్సల రూపాయి ఆశించట్లా. ఫుడ్ ఆశించట్లా. నిద్ర ఆశించట్లా. ఆమె వెనకమాలే తిరుగుతున్నారు.
ఓకే, ఎలక్షన్స్ అన్నప్పుడు మనం ఎన్నికల ప్రచారంలో ఏ ఏరియాకి వెళ్తున్నామో అక్కడ పర్మిషన్ తీసుకోవాలి, పోలీస్ స్టేషన్ పర్మిషన్ తీసుకోవాలి, అక్కడ ఏదైతే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి సౌండ్ సిస్టమ్ గురించి.
హ్మ్. అవును. సౌండ్ సిస్టమ్ అక్కడ ఏముందసల?
దాని ఓకే, అంటే మనం ఏమన్నా వెహికల్స్ స్పీకర్ కానీ,
ఇప్పుడు డస్ట్ ఇప్పుడు ఆమె దగ్గర లక్షల లక్షలు, కోట్లు కోట్లు డబ్బులు ఉంటే డీజే బాక్సులు, పెద్ద పెద్ద వ్యాన్లు పెట్టుకొని మోగియవచ్చు.
అంటే మైక్ మైక్ అంటే నార్మల్గా మైక్లో మాట్లాడుతున్నాం కదా,
ఆ! అది కూడా సౌండ్ చాలా తక్కువేగా.
ఎంత తక్కువ ఉన్నా తీసుకోవాలి.
హ్మ్.
దాంతోపాటు ఆమె చేసేటువంటి ఖర్చులు, క్యాండిడేట్ చేసే ఖర్చులు అవన్నీ కూడా డే టు డేట్ అప్డేట్ మనం ఇస్తూ ఉండాలి.
హ్మ్. కంపల్సరీ రాస్తుంది.
కంపల్సరీ రాస్తుంది.
అంటే ఆడిట్ చే ఇస్తూ ఉండాలి ఆడిటర్కి.
జనాల దగ్గర నుంచి ఫండ్స్ ఎంత వస్తున్నాయి అంటే ఆమెకి సాయం చేసే వాళ్ళు ఉంటారు కదా, అవి కూడా రాస్తుంది.
ఆహా, అవి లేకపోయినా కూడా అవి ఓకే.
వాళ్ళు ఫోన్పే చేయని ఏమన్నా
అంటే కొంతమంది అంటున్నారు ఫోన్ నెంబర్లు పెట్టింది, జీపే ఫోన్పే చేయమని పెట్టింది, ఎందుకు పెట్టింది అంటారు, దానికి ఏం చెప్తారు మీరు సమాధానం?
అవును, ఫస్ట్ ఎవ్వరూ లేరు సపోర్ట్. ఎవరు ఆ అమ్మాయి ఒకటే వీడియో చేసి పెట్టింది. ఆ వీడియో చేసిన తర్వాత వీళ్ళందరూ వెళ్ళారు సపోర్ట్ చేయడానికి. కొంతమంది వేయలే, డైరెక్ట్గా వెళ్ళి కలిసి అది ఫేకా రియలా ఎందుకు పెట్టిందో కనుక్కుంటాకి వెళ్ళి వాళ్ళే సాయం చే రూపంలో బ్యానర్లే కానీ ఆ విజులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు చేశారు. ప్రతి రూపాయి కూడా రెండు వేలు రాని, మూడు వేలు రాని, వంద రూపాయలు రాని, పది రూపాయలు రాని దానికే ఖర్చు పెడుతుంది, ఆ బ్యానర్లకే కానీ దానికే కానీ. కానీ అక్కడికి వచ్చిన వాళ్ళకి భోజనాలకే కానీ దేనికి కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టట్లా. లేవు, ఖర్చు పెట్టాలంటే ముందు ఆమె దగ్గర ఉండాలి కదా, లేవు. ఒకరోజు తింటే మళ్ళీ ఇంకో పూట పస్తుండే వాళ్ళు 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 ఆమె ఎలా తెచ్చిపెట్టిద్ది? ఆ ధైర్యమే ఈ రోజున ఆమెను బతికిస్తుంది. అది
ఓకే. సో మొత్తానికి కొల్లాపూర్లో
జెండా పాతేసిద్ది, అది మాత్రం పక్కా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా నమ్ముతున్నాను నేను. హండ్రెడ్ పర్సెంట్ జెండా పాతేసిద్ది. ఇంకో పాయింట్ వచ్చింది, అక్కడ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళే నిలబడి మధ్యలో డ్రాప్ అయిపోయారు. ఈ ఈ వల్ల ఏమైద్ది అని కూడా వస్తున్నాయి.
అవును.
ఏమైద్ది అండి, ఆడపిల్లలు తలుచుకుంటే ఏమన్నా అయిద్ది, గుండెలో ధైర్యం ఉంటే చాలు, ఒక నమ్మకం. ఆ నమ్మకం ఎంత బలం అంటే కొన్ని వేల కోట్లు ఇచ్చినా సరే సరిపోదు. ఆ ధైర్యం ముందు, ధైర్యం మెయిన్, స్ట్రాంగ్. ఆ స్ట్రాంగ్ ఉంది కాబట్టి ఎల్లుండి వెళ్తున్నా,
సో మీరు ఎప్పుడు వెళ్తున్నారు మళ్ళీ కొల్లాపూర్కి? ఓకే, వెళ్ళి అక్కడే ఉంటారా ఇంకా?
అక్కడే ఉంటా.
సో వాళ్ళ మదర్ ఏమంటుంది శిరీష?
సపోర్ట్ చేస్తుంది మంచిగానే, బాగుంది. ఆ సపోర్ట్ ఉంది కాబట్టి ఈ రోజున
ఓవర్ ఎక్స్పెక్ట్ చేయలే కదా ఇంత సపోర్ట్ వస్తుందని చెప్పేసి స్టేట్ వైడ్.
అస్సలా అస్సలా జస్ట్ ఆ ఊర్లో వాళ్ళు ఒక పది మంది ఐదుగురు ఏమైనా సపోర్ట్ చేస్తారేమో అనుకుని తప్ప ఈ రకంగా ఇంతమంది నా వెనక వస్తారు, నన్ను నమ్ముతారని ఎక్స్పెక్ట్ చేయలే అసలు,
ఓకే, అందరు ఇంటర్వ్యూలు తీసుకోవడము.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. తను ఎప్పుడూ ఫోన్లో తీసుకునేది డైరెక్ట్గా కెమెరా ముందుకి వచ్చి చేయటం అంటే నమ్మలే అసలు ముందు, అంత క్రేజ్ వచ్చింది.
ఓకే. సో వాళ్ళ ఫాదరు వేరే అమ్మాయితో అంటే వేరే మహిళతో అఫైర్ పెట్టుకొని వెళ్ళిపోయాడు అని చెప్పి కూడా పుకారు వెళ్ళింది, నిజమేనా అది?
అది నిజమే, అది ఇంకా వాళ్ళ ఫ్యామిలీ విషయం కదా అని ఇంకా మనం మాట్లాడకూడదు.
అంటే ఆవిడే వీడియో పెట్టింది కదా,
అవును, జస్ట్ క్లిప్ పెట్టింది అంతే, అలా వెళ్ళిపోయారు అన్న అంతే.
అదే క్లిప్ పెట్టింది, డాడీ నువ్వు ఇట్లా అయిపోయినావు అని చెప్పేసి.
అవును అంతే. ఇంకా ఇంకా వాళ్ళ ఫ్యామిలీ రాలే, ఈరోజు కూడా రాలే.
మళ్ళీ రాలే వాళ్ళ ఫాదర్. అంటే ఎక్కడ ఉంటున్నాడు ఆయన? ఉన్నాడు అసలుకి?
ఉన్నాడు కానీ పట్టించుకుంటలే.
కొల్లాపూర్లోనే ఉన్నాడా?
వేరే దగ్గర, వేరే పక్క ఊరు.
ఓకే. సో ఇక్కడ శిరీష మేనిఫెస్టో కూడా రెడీ చేసింది, చూసారా మేనిఫెస్టో?
అవును చేసింది, చూశాను. హాస్పిటల్ రెండు, రోడ్లు, ట్యాంకీలు, స్కూలు.
హాస్పిటల్ రెండు అంటే కష్టం, అది ఒకటైతే కంపల్సరీ కట్టించిద్ది, వన్ బై వన్ చేస్తూ వస్తుంది. దాంట్లో చేసే అన్నీ కూడా కం అవును, ఆరు మండలాల్లో కూడా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రతి ఇది కూడా కనుక్కుంటుంది, పిన్ టు పిన్ కనుక్కుంటుంది.
అంటే దాదాపు ఆరు మండలాలు ఉన్నాయి కదా.
నెక్స్ట్ వాళ్ళని పక్కకు పిలిచి చెప్పకపోయినా, అంటే జనాల్లో చెప్పని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని కూడా పక్కకు తీసుకెళ్ళి మాట్లాడి చేసిద్ది. ఆ మెచ్యూరిటీ ఉంది ఆ అమ్మాయికి.
ముఖ్యంగా నిరుద్యోగులకు ఏమిస్తుంది మాట మళ్ళీ?
ఉద్యోగం ఇప్పిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఇప్పిస్తుంది. చదువుకున్న వాళ్ళకి ఎవరు కూడా ఖాళీ ఉండకుండా కంపల్సరీ ఉద్యోగం కంపల్సరీ చేపిస్తుంది. అంటే అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయా నువ్వు అనొచ్చు. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే కష్టమే అన్ని నిరుద్యోగంలో. కొంతమందికి అయితే ఇప్పిస్తుంది, కొంతమంది వేరే వేరే ఆ ఇప్పుడు చేసే పని కాకుండా ఏదో మంచి పనులు అయితే చూపిస్తుంది, మంచి దారి అయితే చూపిస్తుంది వాళ్ళకి.
ఓకే, సో మొత్తానికి barrelakka ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిపోయింది.
అది వెళ్ళిపోయింది, విన్ అయ్యిద్ది హండ్రెడ్ పర్సెంట్, జెండా పాతేసిద్ది అక్కడ.
Right, thank you.
Thank you.